ఈరోజు వీడియోలో మనం తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలులో ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారి దేవస్థానంను ఈ వీడియోలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్.
ఈ బిక్కవోలులో ఉన్న ఆలయాలకు ఎంతో చరిత్ర ఉంది. సుమారు పదకొండు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయాలు ఈ బిక్కవోలులో ఉన్నాయి. కాకినాడ నుంచి బిక్కవోలు సుమారు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. రాజమండ్రి బస్టాండ్ నుంచి కేశవరం, ద్వారపూడి, అనపర్తి మీదుగా బిక్కవోలు చేరుకోవచ్చు. ఈ రూట్ డిస్టెన్స్ వచ్చి ముప్పై ఆరు కిలోమీటర్ల దూరం. రూపం విభిన్నం, కోరికలు వినే తీరు విభిన్నం. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గంలోని బిక్కవోలులో ఉన్న లక్ష్మీ గణపతి ఆలయంకు ఎంతో ప్రాశస్త్యం ఉంది. బ్రిటిష్ కాలంలో బిక్కవోలు నుంచి పెద్దాపురంకు దారి ఉండేదట. బ్రిటిష్ కాలంలో బిగ్ హోల్గా పిలిచేవారు. కాలక్రమేణా బిక్కవోలుగా మారింది. అతి ప్రాచీనమైన ఈ ఆలయం తొమ్మిదవ శతాబ్దంకు చెందినదిగా ఇక్కడ స్థల పురాణం ద్వారా తెలుస్తుంది. చాళుక్యులకి స్వామివారి మీద ఉన్న భక్తికి నిదర్శనంగా ఈ ఆలయంను ఆ కాలంలో అత్యద్భుతంగా నిర్మించడం జరిగింది. చాళుక్యులు వారి కాలంలో ఈ ప్రాంతంలో నూట ఎనిమిది శివాలయాలను నిర్మించాలని సంకల్పం చేసుకున్నారు. ముందుగా ఈ గణనాథుడిని ప్రతిష్ఠించి ఆ తర్వాత నూట ఎనిమిది ఆలయాల నిర్మాణ సంకల్పం పూర్తి చేశారు. కానీ కాలక్రమేణా ఎన్నో శివాలయాలు శిథిలమైపోయాయి. అలాగే ఈ లక్ష్మీ గణపతి ఆలయం కూడా శిథిలమైపోయింది. సుమారు అరవై ఏళ్ల క్రితం ఈ గణనాథుడిని కనుక్కొని భూమి నుంచి వెలికితీసి మళ్ళీ పునః ప్రతిష్ఠించారు. ఆనాటి నుంచి భక్తుల నుంచి నీరాజనాలు అందుకుంటున్నాడు ఈ గణనాథుడు. ఈ వినాయకుడు ఎంతో మహిమాన్వితుడు అని భక్తుల విశ్వాసం. ఈ ఆలయంను చేరుకున్న భక్తులు స్వామివారి చెవిలో తమ కోరికలను చెబుతుంటారు. తప్పకుండా స్వామివారి వారి మొర ఆలకించి కోరిన కోరికలు తీరుస్తాడు అని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ పరిసర ప్రాంతాల్లో ఎందరికో ఈ గణనాథుడు ఇలవేల్పుగా పూజలు అందుకుంటున్నాడు. నాగాభరణం, నాగాయ యజ్ఞోపవితం, నాగములత్రాడు, బిల్లకట్టు పంచెతో సుఖాసనంలో టీవీగా దర్శనమిస్తారు స్వామివారు. స్వామివారి తొండం కుడివైపు ఉండటం, అలాగే స్వామివారి చెవిలో మన కోరికలు చెప్పటం ఈ ఆలయం ప్రత్యేకత. ఇక్కడ బిక్కవోలులో వెలిసిన శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారి విగ్రహం భూమిలో ఎంత లోతు ఉంది అనేది ఇప్పటికీ అంతు చిక్కలేదు.